మన డైలీ రొటీన్ పనికి భిన్నంగా ఈ విధంగా చిన్న చిన్న ఇష్టమైన పనులు, చిన్న చిన్న క్రాఫ్ట్స్ తయారు చేసుకోవడం నాకు చాలా ఇష్టమైన పని అండి. మన ఇంటి పని, వంట పని ఇలాంటివన్నీ ఎంతో ఉరుకులు పరుగులతో చేసుకుంటూ ఉంటాం కదా. మధ్య మధ్యలో కొంత విరామం తీసుకొని ఇలాంటి చిన్న చిన్న వర్కులు చేసుకుంటే కొంచెం రిలాక్స్ అయినట్టు ఉంటుందండి. నేను ఇలాగే అప్పుడప్పుడు కొన్ని భిన్నమైన వర్కులు చేస్తూ ఉంటాను. ఇదిగోండి, రెండు వేరు వేరు డిజైన్ క్లాత్ తీసుకొని కట్ చేసి ఇలా ఆల్టర్నేట్గా ఒక లైనింగ్ క్లాత్ మీద అటాచ్ చేసానండి. ఈ విధంగా వచ్చింది, బాగుంది కదా. ఈ విధంగా వచ్చిన ఈ క్లాత్ టీపాయ్ మీద డెకరేషన్ పీస్ లాగా బాగా సెట్ అయిపోయిందండి. బాగుంది కదా. Thank you for watching. Please like, share and subscribe.